హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు అయితే వాతావరణం చల్లగా ఉంది కదా, అందుకోసం అనేసి ఎగ్ దమ్ బిర్యానీ చేస్తున్నానండి. చాలా టేస్ట్ ఉంది, చాలా బాగుంటుంది. మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఫస్ట్ అయితే ఎగ్స్ తీసుకున్నాను. ఎగ్స్ తీసుకొని వాటర్ వేసేసి కొద్దిగా సాల్ట్ వేసేసి ఎగ్స్ని అయితే బాయిల్ చేస్తున్నానండి. ఈ లోపు అయితే రైస్ కడిగి పెట్టుకుంటున్నానండి. నేనైతే ఒక గ్లాస్న్నర బియ్యం తీసుకున్నానండి. బాస్మతి రైస్ తీసుకున్నాను. మీరు మామూలు రైస్ అయినా చేసేసుకోవచ్చు. నేనైతే బాస్మతి రైస్తో ప్రిపేర్ చేస్తున్నాను. బాస్మతి రైస్ని అయితే బాగా కడిగి ఒక ట్వంటీ మినిట్స్ అన్న మనకు రైస్ నానితే అప్పుడే మృదువుగా వస్తుందండి బిర్యానీ అనేది. రైస్ అయితే కడిగి పక్కన పెట్టేశానండి. ఈలోపు ఎగ్స్ కూడా ఉడికాయి. స్టవ్ ఆఫ్ చేసేసి ఈలోగైతే రైస్ ప్రిపేర్ చేయడానికి అయితే ఫస్ట్ నేను గ్లాస్న్నర బియ్యం తీసుకున్నాను. ఒక నాలుగు గ్లాసుల దాకా అయితే వాటర్ తీసుకున్నానండి. ఆ వాటర్లోనే రైస్ వేసేసి అందులోనే చెక్క, లవంగాలు, యాలకులు, మనకు బిర్యానీ మసాలా మొత్తం అయితే వేసేసానండి. వాటర్లోనే వేసేసి అలాగే బిర్యానీ ఆకు కూడా వేసేసాను. వేసేసి ఒక్క స్పూన్ దాకా అయితే ఆయిల్ వేసేసానండి. ఆయిల్ ప్లేస్లో మనం నిమ్మరసమైనా వేసుకోవచ్చు. మనం ఆయిల్ వేయడం వల్ల అనేది రైస్ అనేది ఉడికినప్పుడు మనకు అతుక్కోకుండా వస్తుందండి, పుల్ల పుల్లలుగా వచ్చేస్తుందండి రైస్ అయితే. ఇలా ఒకసారి అన్నీ కలిపేసి టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకున్నానండి. రైస్కి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసేసుకొని మనం రైస్ అనేది ఎయిటీ పర్సెంట్ అనేది బాయిల్ చేసుకోవాలండి. మనం రైస్ ఉడుకుతుంది కదండి, ఈ లోపు అయితే నేను మళ్ళీ ఎగ్స్ తీసి కూల్ వాటర్లో వేసేసానండి. వేసేసి ఇలా ట్యాప్ చేసేసి మనం ఇలా నలిపి ఇట్లా అన్నామంటే కనుక వాటిపైన ఉన్న పెక్ అనేది ఈజీగా వచ్చేస్తుందండి. ఎగ్స్ అన్నీ అయితే మొత్తం పెక్కు తీసి పక్కన పెట్టేసాను. ఈలోపు రైస్ కూడా ఉడకడానికి అయితే స్టార్ట్ అయింది కదా. ఇప్పుడైతే ఒక కడాయి తీసుకున్నానండి. కడాయి తీసుకుని ఒక టూ టేబుల్ స్పూన్ దాకా అయితే ఆయిల్ వేసేసానండి. ఆయిల్ వేసేసి ఉల్లిపాయలు అనేది నేను ఫ్రైడ్ ఆనియన్స్ ప్రిపేర్ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే ఉల్లిపాయలు ఇలా రెండు ఉల్లిపాయలు అయితే తీసుకొని బాగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్నానండి. పొడవుగా కట్ చేసి పెట్టిన వాటిని మనం ఫ్రై చేసుకోవాలండి. బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో రావాలండి మనకి. చూడండి, ఇలా స్లోగా ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. మనకు తొందరగా ఫ్రై అవ్వాలంటే కన్నా కొద్దిగా సాల్ట్ యాడ్ చేసామంటే కన్నా ఫ్రై అవుతాయండి. ఆనియన్స్ అనేవి తొందరగా ఫ్రై అవుతాయి. మాడకుండా ఇలా కలుపుతునేది ఉల్లిపాయలు అనేది బాగా ఫ్రై చేసుకోవాలి. మనకు మెయిన్ బిర్యానీలు అయితే ఈ ఉల్లిపాయలేనండి. టేస్ట్ అనేది చాలా బాగుంటాయి ఇలా ఫ్రై ఆనియన్స్. చూడండి, ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయినాయి. వీటిని ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకోవాలండి. మనం ఇవి మనం పక్కకు పెట్టిన తర్వాత కూడా ఇంకా ఫ్రై అవుతాయండి. ఎందుకంటే వేడి మీద తీస్తాం కదా, ఇంకా క్రిస్పీగా అవుతాయండి ఉల్లిపాయలు అనేది. ఈ లోపైతే ఎగ్స్ తీసుకున్నానండి. పెక్కు తీసాను కదా, వీటికి కాట్లు పెట్టుకోవాలి మనము. ఒక నాలుగు లేక ఐదు కాట్లు అనేది ఎగ్గుకు పెట్టుకోవాలి. ఇలా కాట్లు పెట్టుకోవడం వల్ల మనకి మసాలా అనేది ఎగ్గుకు బాగా పట్టుకుంటుందండి. ఇప్పుడు కడాయి తీసుకున్నాం. అదే కడాయిలోనే అండి ఇందాక ఫ్రై చేసి పెట్టాం కదా ఉల్లిపాయలు, అదే కడాయిలో అయితే కొద్దిగా ఆయిల్ ఉంది కదా, ఆ ఆయిల్లోనే కొద్దిగా పసుపు, కారము, ఉప్పు వేసేసి ఎగ్స్ అనేది ఫ్రై చేసుకోవాలండి. ఎగ్ ఫ్రై చేయడం వల్ల మనకనేది టేస్ట్ బాగుంటుందండి.
ఇలా ఎగ్స్ అనేది బాగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలా కలుపుతూ మనం అనేది తొందరగా ఫ్రై అయిపోతాయండి. ఎగ్స్ ఏమి ఎక్కువ టైం పట్టవు. ఇలా కార్డ్స్ పెట్టాం కదా, వాటిలో ఇలా ఫ్రై చేసిన వాటిని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టేశానండి. చూడండి, పర్ఫెక్ట్గా వేగాయి ఎగ్స్ మాత్రం. మనకనేది చప్పగా లేకుండా ఎగ్ అనేది బాగా మసాలా పట్టేసింది కదా. ఇప్పుడు అదే కడాయిలో మళ్ళీ ఒక్క స్పూన్ అయితే ఆయిల్ వేసేసానండి. ఈ ఆయిల్ ప్లేస్లో మీ ఇష్టం అంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఆయిల్తో ప్రిపేర్ చేస్తున్నాను. ఒక స్పూన్ ఆయిల్ వేసిన తర్వాత మళ్ళీ గరం మసాలా వేసానండి. అదే మసాలాలు వేసాను, చెక్క, లవంగ, యాలకులు, జాపత్రి ఇవన్నీ వేసేసి కొద్ది ఫ్రై అయిన తర్వాత మళ్ళీ ఒక ఉల్లిపాయ అండి, పొడవుగా కట్ చేసి ఉల్లిపాయ, అలాగే రెండు పచ్చిమిర్చి చీలికలు కట్ చేసి వేసానండి ఇలా పొడవుగా. అలాగే కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేసాను. వేసేసి మనం బాగా ఫ్రై చేసేసుకోవాలండి. ఉల్లిపాయలు అన్నీ బాగా ఫ్రై అయ్యాయి కదండి, పచ్చిమిర్చి అన్నీ. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. నేను ఒక స్పూన్ దాకా, ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ దాకా అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోకుండా ఫ్రై చేసుకోవాలండి. మనం అక్కడ రైస్ ఎయిటీ పర్సెంట్ ఉడికేలోపు ఇదంతా ప్రిపేర్ చేసుకున్నామంటే కనుక పది అంటే పది నిమిషాల్లో రెడీ అయిపోతుంది. ఇప్పుడు వచ్చేసి టమాటో ప్యూరీ వేసానండి. మూడు టమాటాలు తీసుకొని సన్నగా కట్ చేసి మిక్సీ జార్లో వేసేసి ప్యూరీ తయారు చేసేసానండి. మనకైతే గ్రేవీ అలాగే మసాలా మొత్తం ఈ టమాటోతోనే టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు బిర్యానీకి అనేది టమాటో పేస్ట్ వేసిన తర్వాత బాగా ఉడికించాలండి. పచ్చి వాసన పోయేదాకైతే ఉడికించాలి. ఇప్పుడైతే కొద్దిగా పసుపు, అలాగే కారం, టేస్ట్కి సరిపడా కారం వేసాను కదా, ధనియాల పొడి, జీలకర్ర పొడి, అలాగే బిర్యానీ మసాలా వేసానండి. వేసేసి బాగా కలుపుకోవాలండి వీటిని. మనకు వచ్చేసి గ్రేవీకేనండి మసాలా ఇదంతా పట్టుకుంటుంది బాగా. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసానండి. ఆల్రెడీ రైస్లో వేసాం కదా, ఇవి ఎగ్స్లో వేసాను, అందుకనేసి గ్రేవీకి సరిపడా అయితే సాల్ట్ వేసేసానండి. మనం చూసి వేసుకోవాలి సాల్ట్ అనేది. ఇలా వేసి బాగా ఉడికించాలండి. ఈ మసాలాల్లో ఆయిల్లో ఉడికాయంటే టేస్ట్ బాగుంటుంది. అన్ని ఉప్పు, కారం, మసాలాలు మొత్తం వేసాం కదా, బాగా ఉడికించాలండి. ఇప్పుడు కొద్దిగా పుదీనా అలాగే కొత్తిమీర వేసేసుకోవాలండి. కొత్తిమీర వేసేసి ఒకసారి కలిపేసుకోవాలండి. కొత్తిమీర వేసాం కదా, కొత్తిమీర పుదీనా వేసిన తర్వాత కలిపిన తర్వాత ఇందులోనే నేను వచ్చేసి హాఫ్ కప్ దాకా అయితే పెరుగు వేస్తున్నానండి. మొత్తం మసాలా అంతా దగ్గర పట్టింది కదండి. ఇప్పుడైతే ఈ ప్లేస్లో కొంచెం అనేది పెరుగు యాడ్ చేసుకోవాలండి. పెరుగు ఎప్పుడు వేసినా కూడా హై ఫ్లేమ్ పెట్టి వేయొద్దండి. వేసామంటే కన్నా పెరుగు అనేది పగిలిపోతుందండి. మనం స్లో ఫ్లేమ్లో వేసేసి పెట్టుకున్న తర్వాతనే పెరుగు వేసేసి బాగా కలుపుకోవాలండి. అప్పుడు అనేది పెరుగు అనేది పగిలిపోకుండా విరిగిపోకుండా ఉంటుందండి మనకి. అప్పుడు గ్రేవీ లాగా వస్తుందండి. పెరుగు వేయడం వల్ల కమ్మటి వాసన వస్తుందండి మనకి. బిర్యానీ అనేది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, కలర్ఫుల్ కనిపిస్తుంది మనం పెరుగు వేయడం వల్ల.
ఇప్పుడు బాగా ఉడికింది కదా, మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఎగ్స్ వేసేయాలండి. మనకు చూడండి ఉడికి ఆయిల్ అంతా పైకి తేలుతుంది కదా. ఇప్పుడు చూడండి ఆయిల్ అంతా తేలిన తర్వాత ఎగ్స్ అయితే వేసేసి బాగా ఉడికించాలండి. ఎగ్స్ వేసిన తర్వాత ఈ మసాలాలోనే ఒక రెండు నిమిషాలు అనేది బాగా ఉడకాలండి ఎగ్ అనేది. అప్పుడు ఈ మసాలా మొత్తం ఎగ్స్కి అనేది పట్టుకుంటుందండి బాగా. అండి ఇలా కలిపిన తర్వాత మనం ఆల్రెడీ రైస్ అయితే రెడీ అయిపోయిందండి. ఎయిటీ పర్సెంట్ ఉడికింది కదా, ఇది కొంచెం ఉడికిందంటే రైస్ ఇందులో వేసేయడమండి, డైరెక్ట్ వేసేయడమే అండి రైస్ అయితే మనకి. చూడండి ఆల్మోస్ట్ ఉడికింది. మంట తగ్గించేసి ఇప్పుడైతే రైస్ కూడా తీసుకుంటున్నానండి, డైరెక్ట్గా వేసేసానండి. మనం ఈవెన్గా రైస్ అనేది పరుచుకోవాలండి దీంట్లో. నేనైతే కడాయిలో చేశాను కదా, మీరు బిర్యానీ బౌల్ ఉంటే కదా బిర్యానీ బౌల్లో కూడా చేసేసుకోవచ్చు. నేను కొంచెమే కాబట్టి ఇలా ప్రిపేర్ చేసేసాను. మొత్తం రైస్ అంతా అయితే కడాయి మొత్తం పరిచేసాను కదా. ఇప్పుడైతే కనుక పైన వచ్చేసి కొత్తిమీర, పుదీనా, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ వేసేస్తున్నానండి. ఇలా ఆనియన్స్ వేసిన తర్వాత కొంచెం అనేది బిర్యానీ మసాలా కూడా యాడ్ చేసేసానండి. కొంచెం బిర్యానీ మసాలా వేసేసాను. మసాలా వేసిన తర్వాత నెయ్యి వేసేసానండి. ఒక టూ టేబుల్ స్పూన్ దాకా అయితే నెయ్యి వేసానండి. మనం నెయ్యి అనేది ఇలా పైన వేసి దమ్ పెట్టడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. కొంచెం మసాలా వేసేసి అలాగే ఇందాక రైస్ ఉడికించి పెట్టుకున్నాం కదా వాటరు, అది కూడా వచ్చేసి ఒక హాఫ్ టీ గ్లాస్ దాకా అయితే వేసేసానండి. ఇంకే మనకు ఆ వాటర్ వేయడం వల్ల దమ్ బాగా ఉడుకుతుందండి. ఇంకెక్కడైనా రైస్ ఉడకందైనా సరే కొంచెం వేసేసామంటే ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, బాగా దమ్ వచ్చేస్తుందండి ఆవిరికి. ఇప్పుడైతే అన్నీ వేసేసి మూత పెట్టేసానండి. మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు అనేది ఉంచాలండి. మనకు ఆవిరి అనేది బయటికి పోకుండా చూసుకోవాలండి. మూత పర్ఫెక్ట్గా సరిపోయిందంటే బిర్యానీ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. చూడండి నాకైతే బిర్యానీ పర్ఫెక్ట్గా వచ్చిందండి, చాలా బాగా వచ్చింది. మనం ఎప్పుడైనా సరే రైస్ ఉడికిన వెంటనే ఏదైనా సరే చేసామంటే వెంటనే కదిలించకూడదండి. ఒక్క ఫైవ్ మినిట్స్ ఉంచామంటే కన్నా చల్లారితే మనకి రైస్ అనేది పొడి పొడిలాడుతూ వచ్చేస్తుంది. మనకు బిర్యానీ ఉడికిందంటే అప్పుడు విచ్చుకొని ఉంటుందండి రైస్ అంతా. నాకైతే పర్ఫెక్ట్గా వచ్చేసింది చూడండి. కింద నుంచి తీస్తున్నాను, పొడి పొడిలాడుతూ బిర్యానీ అయితే చాలా బాగా వచ్చిందండి. అస్సలు మనం ఈ బిర్యానీలోకి ఏం సైడ్ డిష్ ఏం అవసరం లేదండి, ఒట్టి బిర్యానీ తినేయచ్చు. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి, చాలా ఇష్టపడతారు. పది అంటే పది నిమిషాలు బిర్యానీ రెడీ చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. నేనైతే కన్నా దీని కాంబినేషన్గా అయితే పెరుగు పచ్చడి ప్రిపేర్ చేశానండి. కొంచెం పెరుగు పచ్చడి వేసుకొని తినమంటే సూపర్గా ఉంటుందండి. రైస్ కూడా పొడి పొడిలాడుతూ చాలా పర్ఫెక్ట్గా వచ్చింది చూడండి. మసాలా అంతా బాగా ఈవెన్గా కలిసిపోయింది కదా బాగా. అస్సలు ఇలా కలిపేసామంటే మన కింద ఉండే మసాలా పైకి వచ్చేస్తుంది, రైస్ కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అంతేనండి, సింపుల్గా ఈజీగా ఎగ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎలా వచ్చిందో కూడా మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే ఇలాంటి వీడియోస్ ఎన్నో అప్లోడ్ చేస్తామండి. ఓకేనండి.